హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన 10 డోలా సిల్క్ శారీస్. అసలు ఒక్కదాని మించి ఇంకొక చీర, ఏ చీరకి ఒక్కటి మించి ఇంకొకటి కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ ఏది కూడా మ్యాచ్ కాదు. అన్ని కూడా కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడైతే మీషోలో మహా సేల్ రన్ అవుతుంది కదా, ఈ సేల్లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. 100% హ్యూజ్ ఆఫర్స్ ఉంటాయి. ఎందుకంటే మొత్తం ఓవరాల్ ఇయర్ మొత్తానికి ఈ అక్టోబర్ మంత్కి చాలా వేరియేషన్ ఉంటుంది సేల్డ్ ఆఫర్స్లోని అన్నింటిలోని. సో మిస్ కావద్దు. ఈ సేల్లో మీ కార్ట్లో ఉన్న ఏ ఐటమ్ అయినా అండ్ మన ఛానల్లో ఒక 1 వీక్ బిఫోర్ వీడియోస్, ఒక 10 డేస్ బిఫోర్ వీడియోస్ కూడా చెక్ చేయండి. మంచి మంచి కలెక్షన్ ఉన్న వీడియోస్ పెట్టాను. సో మిస్ చేసుకోకుండా వీడియో స్టార్ట్ చూడండి, పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ వీడియోకి వెళ్ళాను ముందు మీరు కనుక మంచి ఉన్నారు ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ దీంతో స్టార్ట్ చేయాలనుకుంటున్నా. ఈ శారీ ఎంత మోస్ట్ వైరల్ అండ్ ట్రెండింగ్ అయిందో తెలుసు కదా మీలో. సో నాకైతే ఇందులో ఈ మెరూన్ కలర్ చాలా బాగా నచ్చింది అనమాట. సో కలర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్. ఇది మనకి ఇటు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా స్టార్ట్ అయింది. కలంకారీ ప్యాటర్న్తో వచ్చిందండి శారీ మొత్తం. చాలా లేటెస్ట్గా ఈ డిజైన్ అనేది చాలా ట్రెండీగా లేటెస్ట్గా అప్డేట్ అవుతున్న డిజైన్ అనమాట. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మోస్ట్ వైరల్ అవుతున్న డిజైన్. సో నేను శారీ ఉల్టా చూపిస్తున్నా. యాక్చువల్గా శారీకి పైన బోర్డర్ వచ్చేసి ఇట్లా చిన్నగా వచ్చింది కదా, ఇంకా చీర మొత్తం మనకి ఇట్లాగా ప్లెయినే వస్తుందండి. ఇక్కడ మళ్ళీ కింద వచ్చేసి బోర్డర్ చూడండి, పెట్టుకుంటే ఎంత అందంగా కనిపిస్తుందో. నాకైతే శారీ చాలా బాగా నచ్చింది. వీటిలో ఇంకా different different colour options available ఉన్నాయి. వేరే కలర్ కూడా ట్రై చేయొచ్చు మీకు నచ్చితే కనుక. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, బ్లాక్. సో మీకు ఫెస్టివల్స్కి టెంపుల్స్కి కాకుండా నార్మల్ టైంలో కూడా మీరు వేర్ చేయొచ్చు కదా, చాలా బాగుంది. ఎవరికైనా పెట్టినా కూడా వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. కలర్ కాంబినేషన్ అనేది చాలా నైస్గా ఉంది. అండ్ కింద కూడా మంచి కలంకారీ ప్యాటర్న్తో ఇలా వచ్చింది. హైలీ రికమెండ్ చేస్తాను, మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకా చూస్తే ఇలా వచ్చింది అనమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా ఉంది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. పైన బోర్డర్ నాకైతే ఈ బ్లౌజ్ చాలా బాగా నచ్చిందండి. శారీకి కంప్లీట్లీ మంచి లుక్ వస్తుంది. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి, ఈ శారీ కట్టుకోండి, చాలా అందంగా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇది మన first beautiful sari. Total 10 to 11 saris చూపించాలి కాబట్టి నేను త్వరగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఒకటి కాదు, రెండు కాదు, ఈ కలెక్షన్లో మీరు డెఫినెట్గా ఒక 4 అయితే ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. అంత మంచి శారీ కలెక్షన్ అనమాట. ప్రతి శారీ కూడా ఒకదాని మించి ఇంకొకటి ఉంది, మిస్ చేయొద్దు. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? అది మన ఫస్ట్ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్. మీరు ఎప్పుడైనా చూసారా ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. ఇవన్నీ మంచి డోలాలో వచ్చాయి అనమాట. మనకి ఎల్లో కలర్లో వచ్చింది ఈ శారీ కూడా. దీనికి కూడా బ్లాక్ కలర్ బ్లౌజ్ మ్యాచ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి మనకి ఎల్లో రెగ్యులర్ వేర్కి బాగుంటుంది. ఇంకా డైలీ ఇక మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళుకి కింద బోర్డర్ కూడా ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా శారీ అయితే ఇలా వచ్చింది చూడండి. వేసుకున్నా కూడా, చీర వేసుకున్నా కూడా లుక్ వైజ్గా మనకి ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ అనేది బాగుంది, నైస్గా. మనం రెగ్యులర్ లైఫ్లో హ్యాపీగా మనం ఎక్కడికైనా సింపుల్గా కట్టుకోవడానికి అండ్ ఎవరికైనా పెట్టుబడులకి పెట్టడానికి కూడా బాగుందన్నమాట. బట్ కలర్ వచ్చేసి బ్లాక్ వచ్చింది కదా, గిఫ్టింగ్ పర్పస్ అయితే మనం ఇవ్వము. అండ్ ఇంకా శారీలో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, వేరే కలర్ ట్రై చేయొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మంచి కలంకారీ టైప్ ఇట్లా ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి మీరు, ఇలాగ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది మన నెక్స్ట్ శారీ. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా ఎంత బాగుందో తెలుసా, లైట్ వెయిట్. అసలు ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నింటిలో లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చింది అనమాట, పళ్ళు పార్ట్ అనమాట. సో పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఇట్లాగే యానిమల్స్ థీమ్ ఇలా వచ్చింది. కలర్ వచ్చేసి మంచి ఐస్ బ్లూ అంటాం కదా, సో ఆ కలర్ వచ్చిందనమాట. ఇక్కడ చిన్న బోర్డర్ శారీస్ కూడా మీరు చాలా మంది అడుగుతున్నారు డోలాలో. సో ఈ శారీ ఇవి మీకు బాగా యూజ్ అవుతాయని అయితే అనుకుంటున్నా. 100% హైలీ హైలీ రికమెండ్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈ శారీ కూడా మంచి కౌస్ థీమ్తో చాలా అందంగా ఉందండి. శారీ కట్టుకున్నా కూడా లుక్ వైజ్గా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది, ఇంకా స్లిమ్గా అందంగా కూడా కనిపిస్తారు. సో మిస్ కావద్దు, ట్రై చేయండి. అండ్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసారనమాట. ఇన్ కేస్ మీ ఎవరికైనా నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. వీటిలో ఇంకా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది గ్రీన్ కలర్లో మంచి బాందిని ప్రింట్, చాలా అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుందండి. కంప్లీట్లీ ఫెస్టివ్ లుక్ వస్తుంది. నేను ఉల్టా చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఎంత బాగుందో, మంచి షిబోరి టైప్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ పైన బోర్డర్ ఇలా వచ్చిందా, మనకి సెమీ పట్టు టైప్ అనమాట. ఇది డోలా అనేది నేను చెప్పాలనుకోవట్లే, మనకి సెమీ పట్టు టైప్ వచ్చింది. శారీకి కింద ఈ వర్క్ రావడం అనేది చీరకి డబల్ అందం తీసుకొచ్చింది. చాలా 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 బాగుందండి. హైలీ హైలీ రికమెండ్ చేస్తాను ఈ శారీని, తప్పకుండా ట్రై చేయండి. అండ్ చీర వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది. మనకైనా మదర్స్ అయినా ఎవరికైనా కూడా చాలా బాగా సూట్ అవుతుంది. సో అస్సలు వెయిట్ చేయకండి, నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ శారీ ఖచ్చితంగా అవుట్ ఆఫ్ స్టాక్ వస్తుంది. మనకు అండర్ బడ్జెట్లో 550 రేంజ్లో వచ్చింది. మన రెగ్యులర్ లైఫ్కి, ఫెస్టివల్స్కి ఎలా అయినా కట్టుకోవచ్చు అనమాట. చాలా అందంగా ఉంటుంది. బోర్డర్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అన్ని కూడా ఎక్సలెంట్ వచ్చాయి. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి బాందిని ప్రింటెడ్తో శారీ అనేది ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీనికి వచ్చేసి కింద బోర్డర్ ఇలా 100% హైలీ రికమెండ్ చేస్తా, తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట ఇది. దీనికి వచ్చేసి బ్లౌజ్ చూడండి, ఇక్కడ బాందిని ప్రింటెడ్తో బ్లౌజ్ అనేది మీకు డిఫరెన్స్ అర్థమైందా? ఇక్కడ చిన్నగా ఇచ్చారు, ఇక్కడ బ్లౌజ్కి కొంచెం పెద్ద డిజైన్ అనేది ఇచ్చారు. సో బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా కింద బోర్డర్ ఎక్సలెంట్గా ఉంది. హైలీ రికమెండ్ చేస్తాను, తప్పకుండా పర్చేస్ చేసుకోండి, మిస్ కావద్దు. ఇది మన నెక్స్ట్ శారీ. వీటిలో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, నచ్చిన కలర్ ట్రై చేయొచ్చు. ఇక నెక్స్ట్ నేను కట్టుకున్న ఈ శారీ చూపిస్తాను. ఇది కూడా మదర్స్కి కానీ మనకి కానీ ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్ శారీ. అండ్ ఈ శారీకి ఇక్కడ చూస్తే బోర్డర్ ఇలా వచ్చింది, కింద కూడా ప్యాటర్న్ ఇలా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లుకింగ్ అండి. హైలీ రికమెండ్ చేస్తాయి ఈ శారీ కూడా. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, ట్రై చేయండి. అండ్ నేనే అన్ఎక్స్పెక్టెడ్గా దీంట్లో ఇంకొక కలర్ ఆర్డర్ చేశాను. సో ఇప్పుడు మీరు నేను కట్టుకునే శారీ ఒకటి, ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది కూడా నేను చూపిస్తాను చూడండి. దీనికి వచ్చేసి పలుపాటి ఇది wine colour and mehndi green colour. Normal green వచ్చి ఉంటే మేబీ ఇంత లుక్ వచ్చేది ఏం కాదేమో. మంచి మెహందీ గ్రీన్ రావడం వల్ల దీనికి డబల్ లుక్ సూపర్ హైలైట్ అవుతుంది అనమాట కలర్ కాంబినేషన్ అనేది. ఈ శారీ ఇప్పుడు నేను కట్టుకునే శారీయా ఈ శారీయా అంటే డెఫినెట్గా నేను ఈ శారీకే వెళ్ళమని చెప్తాను. ఇదే చాలా గ్రాండ్గా చాలా రిచ్గా అనిపిస్తుంది. ట్రై చేసి చూడండి తప్పకుండా. అండ్ ఇంకా శారీ మొత్తం పళ్ళు పాట అయితే మనకి ఇలా వచ్చింది. 100% క్వాలిటీ, 100% రికమెండెడ్, మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది అనమాట. మంచి కలర్ కాంబినేషన్, పైన బోర్డర్ వచ్చింది శారీకి. ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇట్లా షిబోరి టైప్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ కింద కూడా బోర్డర్ ఇలా. 100% 100% హైలీ రికమెండ్ చేస్తా, మిస్ కావద్దు. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇదనమాట. మంచి కలర్ ప్యాటర్న్తో మనకి చీర అనేది ఇలా వస్తుంది, చూసారు కదా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఇలా, వావ్ ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. పైన చిన్న బోర్డర్, ఇంకా బ్లౌజ్ మొత్తం చిన్న చిన్ని బుటాస్తో ఇలా వచ్చింది. అండ్ కింద వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి ఈ శారీ. నేను డెఫినెట్గా పర్చేస్ చేసుకోమంట. నేను కొన్న దానికన్నా ఈ చీర ఇంకా బాగుంది, అంటే నేను కట్టుకున్న దానికన్నా ఈ చీర ఇంకా బాగుంది. మీ ఇష్టం, మీ డెసిషన్. మీకు ఆ కలర్ కావాలంటే అది, ఇది అంటే ఇది. నాకైతే పర్సనల్గా ఈ చీర చాలా బాగా నచ్చింది. నచ్చితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. మంచి కలంకారీ ప్యాటర్న్లో శారీ. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఎల్లో కలర్కి చాలా లేటెస్ట్ కలెక్షన్ అనమాట ఈ శారీ కూడా. అండ్ మీషోలో సేల్ రన్ అవుతుందండి. హ్యాపీగా ఈ టైంలో పర్చేస్ చేసుకోండి. మీకు డైలీ వేర్ లైఫ్కి శారీస్ అన్ని చక్కగా ఒక 5 శారీస్ అలా తీసుకుంటే మనం చక్కగా ఒక 2-3 మంత్స్ హ్యాపీగా కట్టేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ చూస్తే మనకి బోర్డర్ ఇలా వచ్చింది. ఇది పళ్ళు పాట అనమాట. ఇది ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా ఉంది, డోలా అయితే కాదు. ఇది మనకి కాటన్ సిల్క్ ఎలా అయితే వస్తుందో అలా వచ్చిందనమాట. శారీ మొత్తం చక్కగా ప్లెయిన్, అసలు ఈజీగా కట్టేసుకోవచ్చు. ఎవరైనా కూడా శారీ డ్రాప్ రాని వాళ్ళు కూడా చక్కగా ఈజీగా కట్టేసుకోవచ్చు. 100% క్వాలిటీ, 100% రికమెండెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది వచ్చింది. సూపర్ అండి, సూపర్. అసలు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది. సో శారీ మొత్తం మనకి ఇలా వచ్చింది. మెత్తగా ఉంది చీర అయితే, చాలా మెత్తగా కంఫర్టబుల్. ఆబ్వియస్లీ మనకి maroon, yellow and maroon colour combination ఎప్పటికీ ఎవర్ ట్రెండ్ కలర్ కాంబినేషనే కదా, చాలా చక్కగా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి కింద బోర్డర్ కూడా ఇలా చాలా అంటే చాలా క్యూట్ లుకింగ్ ఉంది. మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూపించాలనుకుంటున్నా. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ శారీ. గ్రీన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా చాలా లేటెస్ట్ గా వస్తున్న కలర్ కాంబినేషన్. బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళు కూడా మనకి ఇలా వచ్చింది. పళ్ళుకి కింద బోర్డర్ ఇలా ఇచ్చారు, చూస్తున్నారా. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇలా వచ్చింది చూడండి.
చీర వేసుకున్నా కూడా మంచి ఇలాగా పర్పుల్ బోర్డర్, మనకి బ్లౌజ్ ఆబ్వియస్లీ మీరు గెస్ చేసే ఉంటారు, పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో చాలా చక్కగా ఉంది. ఇక్కడ బోర్డర్ కూడా ఇలా హైలీ రికమెండెడ్ అనమాట, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోవడం ట్రై చేయండి. అలాగే చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. దీనికి కింద వచ్చేసి ప్యాటర్న్ ఇలా. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ దీనికి వచ్చేసి ఇలాగా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇక్కడ ప్యాటర్న్ చూసారా, ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్కి కింద బోర్డర్ కూడా. సో శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్లో శారీ, మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ. అండ్ ఇంకా లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ మీరు నేను ఇది అంతకు ముందు కూడా వీడియోలో చూపించాను. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ అనేది ఇది కూడా చాలా నైస్గా ఉందండి. సో దీనికి వచ్చేసి పలుపాటు, ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ, 450 అలా ఆ రేంజ్కి వచ్చింది. సో డైలీ వేర్ పర్పస్కి ఎవరైనా వేసుకోవాలి తీసుకోవాలనుకుంటే ట్రై చేయండి. ఇది వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ బోర్డర్తో ఇలా వచ్చిందనమాట. చీర వేసుకున్నా కూడా లుక్ వైజ్గా భలే వస్తుంది. సో చాలా చక్కటి కలర్ కాంబినేషన్, ఇక్కడ బోర్డర్ కూడా ఇలా వచ్చింది. మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. 100% హైలీ రికమెండ్ చేస్తా. సో చూస్తే ఇలా వచ్చింది చూడండి. అండ్ కింద చూస్తే మనకి ఇలా వచ్చింది. కింద కూడా మనకి ఇలా ఉంది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కింద కూడా ఇలా వచ్చింది. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు చూసారా. బ్లౌజ్ కూడా కింద పైన బోర్డర్ ఇలా వచ్చింది అండ్ కింద కూడా బోర్డర్ ఇచ్చారు. డైలీ వేర్ పర్పస్కి చక్కగా యూజ్ అయిపోతుంది. And rough and tough use చేసుకోవచ్చు, కలర్ ఫేడ్ అవ్వదు, వాషింగ్ మిషన్ వేసి వాష్ చేసుకోవచ్చు, మనకి డ్రై వాష్ కూడా అవసరం లేదు. చాలా బాగున్నాయి అనమాట. సో ఇప్పుడైతే టోటల్ ఒక 10 శారీస్ అయితే ఆబ్వియస్లీ చూపించేసాను. వీటిలో ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ మాక్సిమం కట్టుకొని చూపించడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ చూపించకపోయినా కూడా మీకు నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు, ఓకేనా. అండ్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రోజు పర్చేస్ చేసుకోవడం ట్రై చేయండి, మంచి సేల్ అయితే ఉందన్నమాట. అండ్ ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.